Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, చర్చెస్కి మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు. అలాగే చర్చికి వెళ్ళారు. మరి దేవుని క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు మీ మనసులు ఎలా ఉన్నాయి? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని క్రీస్తు శరీరం రక్తం తీసుకున్నారా, లేకపోతే ఎవరైనా అయోగ్యంగా చేయి వేశారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. అయోగ్యంగా ఎవరైనా సరే క్రీస్తు శరీరం రక్తం తీసుకుంటే దానివల్ల మనకి అనారోగ్య సమస్యలు, కొంతమంది నిద్రించి ఉన్నారని బైబిల్లోనే మనం క్రీస్తు శరీరం రక్తం తీసుకునే ముందే ఈ వాక్యం చదువుకొని ఆ తర్వాత మనకి బల్లారాధన ఇస్తారు కదండి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎలా చేసు ఎలా తీసుకున్నారు? ఈ వారంలో చేసిన తప్పులన్నీ కన్నీటితో పశ్చాత్తాపపడి దేవుని పాదాల దగ్గర ఒప్పుకొని, అయ్యా నీ మీ శరీరం రక్తం తీసుకునే అర్హత నాకైతే లేదు, నేనే పాటివాణ్ణి, నేనే పాటిదాన్ని, ఇంత భయంకరమైన పాపిని, అయినా సరే నా మీద జాలిపడి కనికరపడి మీ శరీరం మీ రక్తం తీసుకునే అవకాశం నాకు ఇచ్చారు అని కన్నీటితో పశ్చాత్తాపపడి బల్లలో చేవేశారా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి. ఒకవేళ అలా కాకుండా ఏదో క్యాజువల్ గా నార్మల్ గా తీసుకుని ఉంటే క్షమాపణ అడగండి. మనం పశ్చాత్తాప పడకుండా కన్నీటితో మన తప్పులు పాపాలు ఒప్పుకోకుండా అయోగ్యంగా చేయి వేయకూడదని నేను చెప్పట్లేదండి, బైబిల్లో తండ్రే రాపిచ్చి పెట్టాడు. కాబట్టి ఒకవేళ అలా ఎవరైనా సరే తీసుకుని ఉంటే తండ్రిని క్షమాపణ అడుగుదాం. అలాగే మీ మనసులో ఎవ్వరి మీద ద్వేషం, కోపం గాని అసహనం గాని ఏమి ఉంచుకోకుండా ప్రశాంతంగా మనసులో ఏమి పెట్టుకోకుండా అప్పుడు తండ్రి పాదాలు పట్టుకుందాం. ఖచ్చితంగా మన ప్రార్థనకి జవాబు వచ్చింది. ఎవరితో అన్నా గొడవ పడుంటే, ఎవరినన్నా మీరు మాటతో గబకన బాధ పెట్టుంటే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో కూర్చోబోయే ముందే జ్ఞాపకం చేసుకుని ఫస్ట్ వాళ్ళకి కాల్ చేసి క్షమాపణ అడగండి. వాళ్ళతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి, ఖచ్చితంగా జవాబు వచ్చింది. అలా కాకుండా మనం గంటలు గంటలు ప్రార్థన చేసినా, మీరు చేసినా, నేను చేసినా, ఉపవాసం ఉన్నా కూడా ప్రార్థనకి జవాబు రాదు, సమస్యలు పోవు, మనకు అర్థం కాదు ఎందుకు రావట్లేదా జవాబు అనేది మనకు అర్థం కాదు. కానీ మనం చేయాల్సిన పని మనం చేయాలి. మన సైడ్ మనం పర్ఫెక్ట్ గా ఉంటేనే తండ్రి చేయాల్సిన పనులు, తండ్రి చేయాల్సిన కార్యాలు తండ్రి చేస్తాడు. కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. క్షేమంగా నా తండ్రి మరి పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లరు, మీ మందిరానికి తీసుకెళ్లరు. అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి ఎన్నో ప్రమాదాలు, ఎంతో భయంకరమైన యాక్సిడెంట్లు నా తండ్రి మా కళ్ళ ముందే నా తండ్రి మరి వార్తల్లో మేము చూస్తూనే ఉన్నాం.
మరి ఏరోప్లేన్ యాక్సిడెంట్ లో నా ప్రభా మరి నూట డెబ్బై మంది మరణించారంటే నా తండ్రి ఎంత ఘోరమైన ప్రమాదం. వాళ్ళందరూ మాకన్నా గొప్ప గొప్ప వాళ్లే, తెలివిగల వాళ్ళు, మంచి పేరు ప్రతిష్టలు జ్ఞానం కలిగిన వాళ్లే నా తండ్రి. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మరి ఈ రోజంతా నా తండ్రి మమ్మల్ని క్షేమంగా కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం ప్రభా. మరి మరి ఏరోప్లేన్ యాక్సిడెంట్ లో ప్రభా ఎవరైతే మరణించారో నా తండ్రి ఆ కుటుంబాలకు ఓదార్పునివ్వండి, ఆ కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మరి కన్నీరు తుడవండి నా తండ్రి. మేమైతే వాళ్ళను ఓదార్చలేం నా తండ్రి, కానీ సమస్తము చూస్తున్న దేవా, సమస్తము ఎరిగి ఉన్న దేవా, మరి బిడ్డల కుటుంబాలు నా తండ్రి ఎవరెవరైతే తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోయారో ప్రభా బిడ్డలు ఆ కుటుంబాలను ఓదార్చండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు బిడ్డల కుటుంబాలను ప్రభా మీరు దర్శించండి నా తండ్రి. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. కానీ బిడ్డలు ఎంతో దుఃఖంతో ఎంతో వేదనలో ఉన్నారు ప్రభా. మీ మందిరానికి వచ్చేటప్పుడు వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నారో లేదో ఒక్కసారి ప్రభా బిడ్డలకు గుర్తు చేయండి. ఒకవేళ వాళ్ళ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోకుండా వచ్చుంటే దయచేసి క్షమించండి ప్రభా. జ్ఞానం లేని వాళ్ళం నా తండ్రి, అల్పులము నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు తండ్రి. వెర్రి వాళ్ళం నా ప్రభా. ఏది సరి చేసుకోవాలో, ఏ దారిలో నడవాలో, ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలో తెలియని వాళ్ళం నా తండ్రి. మేము భక్తిలో ఉన్నాం కదా, ప్రార్థన చేసుకున్నాం, మేము కరెక్ట్ గానే ఉన్నాంలే అనుకుంటున్నాం. కానీ మాలో ఉన్న లోపాలు మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా ప్రభా ప్రతిరోజు మాకు చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి అవన్నీ నా తండ్రి మేము జాగ్రత్తగా సరిచేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ తోడు మాకుంటేనే నా తండ్రి మేము సరిచేసుకోగలం నా కృప. అలాగే నా తండ్రి అయోగ్యంగా ఎవరైనా మీ శరీరం మీ రక్తం తీసుకొని ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. బిడ్డలు నా తండ్రి ఏదో తెలియక నా ప్రభా తప్పు చేస్తుంటారు ప్రభా. వాళ్ళు చేసిన తప్పులు మీ పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపడి ఒప్పుకోకుండా నా ప్రభా ఒకవేళ ఎవరైనా మీ శరీరం మీ రక్తం తీసుకొని ఉంటే దయచేసి క్షమించమని మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. మరి బిడ్డలు చేసిన తప్పు వల్ల ఒకవేళ అయోగ్యంగా వాళ్ళను వాళ్ళు పరిశీలన చేసుకోకుండా నా తండ్రి బలలో చెయ్యేస్తే ప్రభా దయచేసి క్షమించండి. దానివల్ల బిడ్డలకి అనారోగ్య సమస్యలు కానీ మరణాలు కానీ ప్రభా బిడ్డలకు రానివ్వద్దు. బిడ్డలు తప్పు చేస్తే క్షమించే మనసు తండ్రి మీది మాత్రమే నా ప్రభా. జాలిగల దేవా, కరుణ గల దేవా, బిడ్డల మీద జాలిపడి నా తండ్రి వారు చేసిన తప్పు క్షమించిన ప్రభా, వారు చేసిన ప్రభా ప్రార్థనకి జవాబు ఇవ్వమని అడుగుచున్నాం. మరి ఎవరైతే నా ప్రభా కుటుంబంలో శాంతి సమాధానం లేదని ప్రభా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, ప్రార్థించమని అడిగారు. మరి వారికి ఉన్న సమస్యలు నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి. మీ పాదాల దగ్గర పెడుతున్నాం. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్కరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ పాదాల దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలి ప్రభా. మనుషుల వైపు మనుషుల తోడు నా తండ్రి బిడ్డలు కోరుకోవద్దు ప్రభా, మీ దగ్గరికే రావాలి, నా తండ్రి దగ్గరికి వెళ్తేనే నా సమస్యకి పూర్తి పరిష్కారం దొరికిద్దని ప్రభా బిడ్డలకి ఇంకా ధైర్యాన్ని ఇవ్వండి. ఎన్నో మేలులు చేస్తున్నారు, ఎన్నో అద్భుత కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగిస్తున్నారు. అయినా సరే నా ప్రభా ఇంకా బిడ్డలు ఇంకా అల్ప విశ్వాసంతో అపనమ్మకంతో ఉంటున్నారు. ఇంకా రేపేమైద్దో, రేపేం జరిగిద్దో భయంగా ఉంది సిస్టర్ అని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు. అపవాది చేతుల్లో నుంచి బిడ్డలు కాపాడండి ప్రభా. అపవాది కోరల్లో చిక్కుకో చిక్కుకోకుండా ప్రభా బిడ్డలు నా తండ్రి మీ వైపు తీసుకురండి నా ప్రభా. బిడ్డల్లో ఉన్న భయాన్ని తీసివేసి నా ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారన్నారు. ధైర్యాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. ఎన్ని అప్పులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎలాంటి పరిస్థితులు గృహంలో ఉన్నా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాతో ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి? సర్వ సృష్టిని నోటి మాటతో చేసిన కలుగు చేసిన నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? నేనే ఏదో విషయంలో దారి తప్పుంటాను, నేనే ఎక్కడో తండ్రికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటాను, తండ్రిని బాధ పెట్టుంటాను నా ప్రవర్తన వల్ల, లేదా నా తోటి వారిని ఎవరినో ఇబ్బంది పెట్టుంటా, అందుకే నాకు ఈ పరిస్థితి. అంతేగాని నన్ను సరిచేయడానికే తండ్రి నాకు ఈ సమస్య పంపించాడు గాని నన్ను బాధ పెట్టాలను, నన్ను త్రోసివేయాలనో కాదు అని ప్రభా బిడ్డలకి ధైర్యాన్ని ఇవ్వండి, ఆలోచన ఇవ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. తెలివి జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వద్దు ప్రభా, మీ జ్ఞానం, మీ ప్రేమ తెలుసుకునే జ్ఞానం ఇవ్వండి. మీ కాపుదల, మీ ప్రేమ ఎంత కల్మషం లేని ప్రేమ, స్వచ్ఛమైన మీ ప్రేమ తెలుసుకునే జ్ఞానం తెలివి బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మరి నా తండ్రి ఎవరైతే నా ప్రభా మరి పెళ్లి సంబంధాలు చూస్తున్నారో నా తండ్రి ఎటువంటి గొడవలు జరగకుండా నా ప్రభా, ఎటువంటి నా తండ్రి మరి ప్రమాదాలు కానీ నా ప్రభా, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా తండ్రి మరి బిడ్డల మీ చుట్టూ నా తండ్రి మీరే బిడ్డల చుట్టూ ఉండి బిడ్డలకు తోడుగా ఉండి ధైర్యం ఇచ్చి, అమ్మా ఇక్కడ దాకా తీసుకొచ్చి నేను ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళలేనా, మీరు భయపడొద్దు, మీరు అధైర్యపడొద్దమ్మా, నా వైపు చూసి నా మీద మీ దృష్టి పెట్టి మీ ఆలోచన నా మీద పెట్టి మీరు ప్రశాంతంగా ఉండండి, నేను చూసుకుంటానని ప్రభా బిడ్డలు నా తండ్రి మరి కనాను విందులో అద్భుత కార్యాన్ని చేసిన దేవా, మరి బిడ్డల కుటుంబాల్లో కూడా నా తండ్రి ఆ వివాహాల్లో ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు ఇబ్బందులు రాకుండా ప్రభా మీరు ముందుండి నా తండ్రి అన్ని సక్రమంగా సవ్యంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో కార్యాలు చేశారు, అయినా సరే బిడ్డలు ఇంకా భయంలో ఉండిపోతున్నారు ప్రభా. బిడ్డలకున్న అల్ప విశ్వాసం అపనమ్మకాన్ని ప్రభా యేసు నామంలో తీసివేయండి నా తండ్రి. అలాగే అప్పుల గురించి ప్రార్థించమని మీరు అడిగారు, వారు చేసిన తప్పు వాడు తెలుసుకునే అవకాశం ఇచ్చారు. బిడ్డలు కూడా అలాగే నా తండ్రి తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకుంటున్నారు, అయినా సరే ఇంకా భయపడుతున్నారు, రేపేమైద్దో, మరి ఎన్ని లక్షల అప్పులు ఎలా తీర్చాలి, ఏం అర్థం కావట్లేదు, ప్రార్థన చేస్తున్నాం కానీ జవాబు పొందుకోలేకపోతున్నామని ప్రభా బిడ్డలు ఇంకా దిగజారిపోతున్నారు, ఇంకా నిరుత్సాహపడిపోతున్నారు, ఇంకా నిస్పృహలో ఉండిపోతున్నారు ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలతో మీరు మాట్లాడండి. మీరు మాత్రమే వారి ప్రార్థనకి వారి సమస్యకి పరిష్కారం చూపించగలరని బిడ్డలతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మేమే తప్పు చేసాం నా తండ్రి, ఏదో విషయంలో నా తండ్రి, మరి వ్యాపారం చేసేటప్పుడు కానీ, గృహం మొదలు పెట్టేటప్పుడు కానీ, ఇంకా ఇతర ఇతర విషయాల్లో నా తండ్రి మీ చిత్తం ఏదో తెలుసుకోకుండా మేమే తప్పు చేసాం. మా సొంత ఆలోచనతో ముందుకెళ్లాలనుకున్నాం కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది నా ప్రభా. ఆ విషయం బిడ్డలు గ్రహించేలా మీ కృప అనుగ్రహించారు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగి అవకాశం ఇచ్చారు ప్రభా. ఎంత జాలిగల తండ్రి. మరి బిడ్డలు క్షమాపణ అడుగుతున్నారు ప్రభా, కన్నీటితో అడుగుతున్నారు, వేదన పడిపోతున్నారు, ఇంకా నా తండ్రి ధైర్యాన్ని కోల్పోతున్నారు. నా తండ్రి నా పాపలు నా తప్పులు క్షమించి ఇంకా నేను ఏ విషయంలో జారిపోతున్నానో నాకు తెలియట్లేదు అని అధైర్యపడిపోతున్నారు. బిడ్డలతో మీరు మాట్లాడండి. అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి. మీకు సమస్తము సాధ్యమే నా తండ్రి. మాకైతే మాకున్న సమస్యలు పెద్ద పెద్ద కొండల్లాగా కనిపిస్తాయి, కానీ మీ దృష్టిలో ఆ సమస్యలు ఎంత నా తండ్రి, చిన్న చిన్న నా తండ్రి ఆవగింజంతే కదా ప్రభా. మీరు ఒక్క మాట ఒక్క చూపు బిడ్డల వైపు చూస్తే చాలు ప్రభా, ఖచ్చితంగా వాళ్ళ అప్పులు తీరి తీరిపోతాయి నా తండ్రి. ఒక మార్గం ఒక దారి మూసుకుపోయినా ఇంకొక దారి మీరు తెరుస్తారు నా తండ్రి. ఇంకా బిడ్డలు ఏ విషయంలో వాళ్ళని సరిచేసుకోవాలో బిడ్డలకి ఆ జ్ఞానాన్ని తెలివిని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, వారికి ఉన్న ఆ సమస్యలు తీరే మార్గాన్ని బిడ్డలకి మీరే చూపించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి గర్భఫలం కోసం ఎంతో మంది బిడ్డలు నా తండ్రి, తల్లులు ఎంతో మంది వేదన పడుతున్నారు. ఇంతమంది తండ్రి మరి మీ బిడ్డలు మీ మందిరానికి వచ్చేవాళ్ళు, మీ సన్నిధికి వచ్చేవాళ్ళు, మీతో మాట్లాడే వాళ్లే, ప్రతిరోజు మీకు మొరపెట్టే వాళ్లే ప్రభా. అయినా సరే ఇంతమంది నా ప్రభా మరి గర్భఫలం లేక బిడ్డలు పొందుకోలేక ఎందుకు ఆగిపోతున్నారు? అన్యుల్లాగా ఎందుకు బిడ్డలు కూడా నా తండ్రి ఆ శాపంలో ఎందుకు ఉండిపోతున్నారు? నాకైతే మాకైతే తెలీదు. వెర్రెవాళ్ళం నా తండ్రి, సమస్తము ఎరిగి ఉన్న దేవా ప్రతి ఒక్కరిని మీరు గమనిస్తున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరు మాట్లాడే మాట, చూసే చూపు, ప్రవర్తన ప్రతిదీ మీరు గమనిస్తున్నారు. మరి బిడ్డలు ఎలా నడుచుకుంటున్నారు, మీ వాక్యానికి అనుసరించి నడుచుకుంటున్నారు, వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. ఒకవేళ దారి తప్పిపోతే బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా గద్దించి నా తండ్రి మరలా సరైన దారిలో మీ దారిలో బిడ్డలు నడిపించి బిడ్డల గర్భాన్ని తెరవండి ప్రభా. గర్భంలో ఇంకా అనేకమైన మరి ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎంతో వేదన పడుతున్నారు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగి విసిగిపోయారు నా ప్రభా. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఎంతమంది డాక్టర్లు చూసినా మీ చిత్తం లేకుండా మీ కృప లేకుండా బిడ్డలు గర్భఫలం పొందుకోలేరు నా తండ్రి. ముందుగా నా తండ్రి బిడ్డలు మీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి, అలవాటు చేయండి. ఒకవేళ దారి తప్పిపోతే కన్నీటితో మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగి హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా తండ్రి మరి బిడ్డలు ప్రతి ఒక్కరు నా ప్రభా ఎంతమంది అయితే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు మీ దగ్గర మీ వైపు నా తండ్రి ఆశగా తండ్రి మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నారు. ఆ బిడ్డల ప్రార్థన విని నా తండ్రి బిడ్డలకున్న దుఃఖాన్ని మొదట తీసివేసి ప్రభా మరి నూతన సంవత్సరంలో ఒక గుడ్ న్యూస్ నా తండ్రి, శుభవార్త మేము వినేలా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి. అద్భుత సాక్ష్యాల్ని ప్రభా మీరే నా తండ్రి బిడ్డల ద్వారా మరి తీసుకురాబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. ఇంకా బిడ్డలకి ఓర్పు సహనాన్ని ఇవ్వండి, విశ్వాసం నమ్మకాన్ని బలపరచండి ప్రభా. అలాగే నా తండ్రి, మేము ఒంటరి వాళ్ళం అయిపోయాం సిస్టర్, నాకంటూ ఎవరు లేరు, నా కుటుంబానికి ఎవరు లేరు అని బాధపడుతున్నారు. వాళ్ళతో మీరు మాట్లాడండి. అమ్మా, ఎందుకు మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు? నేనున్నానుగా తల్లి, ఎవరున్నా లేకపోయినా నీకు తోడుగా నేనున్నాను, నీ తండ్రిని నేను లేనా, నీకు కావలసిన సమస్తాన్ని సమకూర్చేది నేనే కదా అని బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మగ దిక్కు లేదు అని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. కానీ మీరున్నారని ప్రభా బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. ఇంకా వారి మనోనేత్రాలు తెరవండి, ఇంకా వారిలో ధైర్యాన్ని నింపండి, విశ్వాసాన్ని బలపరచండి ప్రభా. మరి బిడ్డ ఏ పని అయితే వంట పని కోరుకుంటుందో మంచి ఇంట్లో నా తండ్రి, ఒక మంచి కుటుంబంలో నా ప్రభా బిడ్డకి పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకుంటే చాలు, ఎవరున్నా లేకపోయినా అనే మనసు, ఆ విశ్వాసాన్ని ప్రభా బిడ్డలు ఇంకా బలపడేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, మరి ఎవరింట్లో అయితే ప్రభా మరి గృహం సగంలో ఆగిపోయిందని బాధపడుతున్నారు, కుటుంబంలో ఆరోగ్యం లేదని బాధపడుతున్నారు, మరి ఇంట్లో సమస్యలని బాధపడుతున్నారు ప్రభా, అప్పుల సమస్యని బాధపడుతున్నారు, ఉద్యోగం కోసం బాధపడుతున్నారు. మరి బిడ్డలందరి సమస్యలు నా తండ్రి మీ పాదాల దగ్గర పెడుతున్నాం. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదయ్యా, నేనెంత, నా భక్తి ఎంత నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసినా ప్రభా మరి వారి గృహాలు తండ్రి సగానికి వచ్చి ఎందుకు ఆగిపోయాయో నాకైతే తెలీదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో గృహాలు మొదలు మొదలు పెట్టుంటే దయచేసి క్షమించండి ప్రభా. క్షమాపణ అడిగే అవకాశం ఆ హృదయం ఇచ్చింది మీరే. ఆ హృదయాన్ని ప్రభా మీ వైపు త్రిప్పిన తండ్రి వారి ప్రార్థనకి జవాబు ఇవ్వండి. ఆగిపోయిన ప్రభా మరి బిజినెస్ సగంలో ఆగిపోయిందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. మరి ఎవరైతే నా తండ్రి బిజినెస్ సగంలో ఆగిపోయిందని బాధపడుతున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. వారి సొంత తెలివి మీద, వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ముందుకెళ్ళకూడదు, మీ మీదే ఆధారపడాలి. మీ చిత్తం ఏదో వాళ్ళు జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. మరి లోకంలో పడిపోకుండా నా తండ్రి చాలా జాగ్రత్తగా మీ విషయంలో ఎలా భయము భక్తి కలిగి నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించి ప్రభా మరి మొదలుపెట్టిన గృహాలను కంప్లీట్ చేసేలా మీ అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి నా తండ్రి. మీ బిడ్డలే నా ప్రభా దారి తప్పిపోతున్నారు, అలాగని వాళ్ళను వదిలేస్తే ప్రభా ఇంకా దారి తప్పి నా తండ్రి నరకానికి వెళ్లే పరిస్థితి. మీరు అలాంటి మనసు మీది కాదు నా తండ్రి. సున్నితమైన మనసు, సాత్వికమైన మనసు, ఏ ఒక్కరు నశించిపోవడం మీకు ఇష్టం లేదు నా ప్రభా. బిడ్డలు దారి తప్పితే దయచేసి నా తండ్రి ఒక గద్దింపు చేసైనా సరైన దారిలో నడిపించి బిడ్డల కుటుంబాల్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో నా ప్రభా బిడ్డలకి ఎగ్జామ్స్ లో మీరే తోడుగా ఉండండి. మరి నేనైతే ప్రభా మేమే పాటి వారం నా తండ్రి, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు ప్రభా. మరి మీ మాట బిడ్డలకు చేరవేయడం వరకే కదా నా తండ్రి, నా చేతిలో ఏం లేదు. అందరూ నన్ను ప్రార్థించమని అడుగుతున్నారు, నేనే పాటిదాన్ని, నేనెంత, నా భక్తి ఎంత ప్రభా.
బిడ్డల మనసంతా మీ మీద ఉండాలి. నా తండ్రి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, నా తండ్రి ఖచ్చితంగా నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకు తోడుగా ఉంటాడు. నా బిడ్డలు ఒంటరిగా దూరంగా ఉన్నా సరే నా తండ్రి తోడుగా ఉంటాడు. ఖచ్చితంగా నా బిడ్డలు మంచిగా రాపిస్తాడు. జ్ఞాపక శక్తి నా బిడ్డలకు ఇచ్చి మంచి మార్క్స్, మంచి రిజల్ట్స్ పొందేలా తండ్రి సహాయం చేస్తాడని నమ్మకం, విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచున్న తండ్రి. అలాగే నా ప్రభా, మరి ఎవరైతే త్రాగుడికి బానిసైపోతున్నారో కుటుంబాలు నా తండ్రి, మరి ఎవరైతే వేదనలో ఉన్నారో ప్రభా, బిడ్డల కుటుంబాలను ఒక్కసారి దర్శించండి. భర్త ఎలా ఉన్నా సరే, ఎంత త్రాగుబోతైనా సరే, ఎలా ఉన్నా సరే, భార్యకి మాత్రం, ఆ తల్లికి మాత్రం మరి భర్తకు లోబడే మనసు మీరు ఇవ్వండి. ఓర్పు, సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి. నేను జాగ్రత్తగా ఉంటే, నేను నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటే ఖచ్చితంగా నన్ను బట్టి నా తండ్రి నా భర్తను మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు కదా అనే ధైర్యాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రభా, మరి దూరదేశంలో ఎవరైతే ఉన్నారో, దూర ప్రాంతాల్లో ఎవరైతే ప్రభా మరి పనుల నిమిత్తం వెళ్ళారో వారి కుటుంబాలకు నా తండ్రి మీరే తోడుగా ఉండండి. వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, మంచి పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి. గాఢాంధకారపు లోయలో నీవు సంచరించిన నీకు నేను తోడుగా ఉంటానన్నారు నా ప్రభా. మరి సింహాలు ప్రభా, సింహాల బోనులో ఉన్నా సరే సింహాల నోళ్లను మూసి నా తండ్రి మరి బిడ్డలకు తోడుగా ఉంటానని చెప్పారు ప్రభా. మరి మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే బిడ్డలకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా. మరి బిడ్డలు దూరంగా ఉన్నా సరే వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి పనులు మీరు ప్రభా, మీరు నా తండ్రి మరి చూపించి నా తండ్రి ఆ కుటుంబాలు ప్రభా, వారి కుటుంబాలకు కూడా మీరే తోడుగా ఉండండి. నా తండ్రి నా బిడ్డలకి, నా కుటుంబాలకు తోడుగా ఉంటాడు. నేనెందుకు భయపడాలి? నేనెందుకు అధైర్యపడాలి? నేను విశ్వాసంతో నమ్మకం నా తండ్రి నా మీద, నా మీద నాకు నమ్మకం లేదు, కానీ నా తండ్రి మీద నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా నా బిడ్డలకు తోడుగా ఉంటాడని ప్రభా బిడ్డలు గట్టి విశ్వాసం నమ్మకంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి గడిచిన ఈ దినమంతా ప్రభా మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి అడుగుచున్నాం ప్రభా, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభా. అలాగే నా తండ్రి గాఢ నిద్ర ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని, మీ కాపుదల మా చుట్టూ ఉంచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.